అందరికీ నమస్కారం. ssv channelకి స్వాగతం. ఈరోజు నేను వారం నుంచి 10 రోజుల వరకు నిల్వ ఉండే టిఫిన్ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం ఎలాగా అనేది నేను చూపిస్తున్నాను. ఇది బ్యాచిలర్స్కి లేదా వర్కింగ్ విమెన్కి చాలా యూజ్ అవుతుంది అనమాట. మార్నింగ్ మార్నింగ్ హడావిడి హడావిడిగా ఉంటుంది కదా, ఆ టైంలో మనము టిఫిన్ మళ్ళీ చట్నీస్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇలా ఒకసారి వన్ టైం ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే వారం రోజుల వరకు మనం యూజ్ చేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఒక పాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి వేగిన తర్వాత దానిలో కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత ఒక చిన్న 2 రెబ్బలు చింతపండు కూడా వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. పుట్నాల పప్పు అనేది మనకి చాలా కమ్మగా ఉంటుంది కాబట్టి కొద్దిగా టేస్ట్ కోసం అనేది దాన్ని వేస్తున్నాం. దాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పోపు అంతా గ్రైండ్ అయిన తర్వాత పుట్నాల పప్పు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని మళ్ళీ పైన పోపుని సిద్ధం చేసుకోవాలి. మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే ముందు ఉన్న ప్యాన్లోనే వేసుకున్నట్లయితే మళ్ళీ కొద్దిగా మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు పైన పోపు వేసుకోవచ్చు అనమాట. కరివేపాకు అన్నీ వేసి ఇలా అయిపోయిన తయారు చేసిన దాన్ని ఒక బౌల్, ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకోవాలి. అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇలాగ కొద్దిగా క్వాంటిటీని ఒక 2 to 3 spoons, అంటే వాళ్ళు మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి, తినే ఎంతమంది కావాలి అనే దాన్ని బట్టి కొద్దిగా క్వాంటిటీ ఒక బౌల్లోకి తీసుకొని దానిలో కొద్దిగా పెరుగు వేసి ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం థిక్ కన్సిస్టెన్సీలో ఉన్నదాన్ని కొంచెం డైల్యూట్ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే ఈ రకంగా ప్రిపేర్ అవుతుందన్నమాట. దీన్ని ఈ ఇడ్లీ, దోశ, వడ, బోండా, ఏ టిఫిన్తో, ఉప్మా, ఇలా ఏ టిఫిన్తో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా ఈజీగా పని అయిపోతుంది మనకి. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అలా ఎప్పుడు అవసరమైతే అప్పుడు నేను చూపించిన విధంగా కొద్దిగా పెరుగు యాడ్ చేసుకొని ఇలా పలచగా కన్సిస్టెన్సీలో తీసుకుని చట్నీలాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ tiffin chutney అనేది మీకు నచ్చిందా? అలా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మొదటిసారిగా ఈ వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అలా చేసినట్లయితే నా ఫర్దర్ వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి అన్నమాట. Thank you for watching.